ఒకవైపు కురుక్షేత్ర యుద్ధభూమి, మరోవైపు అర్జునుడు గాండీవం చేతిలో పట్టుకొని తన గురువులను, తన కుటుంబ సభ్యులను శత్రు సైన్యంలో చూసి ఈ యుద్ధం చేయడం కరెక్టేనా, ఈ యుద్ధం వల్ల నా గౌరవం, ధర్మం ఏమైతాయని భయపడుతున్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు చిరునవ్వుతో అర్జునుడికి భగవద్గీత రూపంలో అద్భుతమైన సలహాలిచ్చాడు. ఇప్పటికీ ఆ సలహాలు ఈ రోజు మన లైఫ్లో ఫెయిల్యూర్ని ఎలా ఓడించాలో చెబుతాయి. ఈ వీడియోలో శ్రీకృష్ణుడు చెప్పిన 3 సూపర్ సీక్రెట్స్ మరియు భగవద్గీత శ్లోకాలతో సహా మీతో షేర్ చేస్తాను. ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లో జై కృష్ణ అని రాయండి. ఫ్రెండ్స్, ఫెయిల్యూర్ అంటే ఏంటి? ఎగ్జామ్లో తక్కువ మార్కులు రావటం, జాబ్ ఇంటర్వ్యూలో రిజెక్ట్ కావటం, లేదా మనం స్టార్ట్ చేసిన బిజినెస్లో లాస్ అవ్వటం, ఇవన్నీ ఫెయిల్యూర్స్. కానీ ఈ ఫెయిల్యూర్లు మనల్ని ఎందుకు ఇంతలా భయపెడతాయి? ఎందుకంటే మనం ఫెయిల్ అయితే మనకేం కాదు, కానీ నేను ఫెయిల్ అయితే నా వాల్యూ ఏమైపోతుంది, మా చుట్టాలు ఏమనుకుంటారో అని తెగ ఫీల్ అయిపోతాం. కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడికి కూడా ఇదే భయం వేసింది. ఈ భయం వల్ల అతను యుద్ధం చేయడం మానేద్దామనుకున్నాడు. కానీ శ్రీకృష్ణుడు అతనికి ఒక అద్భుతమైన దారి చూపించాడు. ఆ దారి ఏంటో తెలుసుకోవాలంటే ముందు ఒక శ్లోకం విందాం.
క్లైబ్యం మాస్మా గమః పార్థ నైతత్ త్వయుపపద్యతి క్షుద్రం హృదయదౌర్బల్యం త్యక్త్వోత్తిష్ట పరంతప.
అర్జున, ఈ భయం, ఈ బలహీనత నీకు సరిపోదు. నీవు క్షత్రియుడివి, శత్రువులను ఎదిరించేవాడివి. ఈ చిన్న మనస్తత్వాన్ని వదిలేసి ధైర్యంగా లేచి నీ కర్తవ్యాన్ని చెయ్యి అని చెప్పాడు. దీని అర్థం ఏంటంటే, ఒక ఎగ్జామ్కు ప్రిపేర్ అవుతున్నారనుకోండి, ఫెయిల్ అయితే ఎట్లా అని ఆలోచిస్తే మీ ఫోకస్ పోతుంది. అదే సమయంలో కృష్ణుడు చెప్పిన సలహాని గుర్తు తెచ్చుకొని భయాన్ని వదిలేసి మీ బెస్ట్ ఎఫర్ట్స్ ఇవ్వండి. ఫెయిల్యూర్ భయం అనేది మన మనస్సులోనే ఉంటుంది, దాన్ని అధిగమించడం కూడా మన చేతుల్లోనే ఉంటుంది. శ్రీకృష్ణుడు అర్జునుడికి ఇచ్చిన మొదటి సూపర్ సలహా ఏంటంటే, కర్మ చేయి, ఫలితం గురించి ఆలోచించొద్దు.
కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫల హేతుర్భూర్మా తే సగ్గోస్తు కర్మణి.
దీని అర్థం ఏంటంటే, నీవు కేవలం కర్మ చేయడానికి మాత్రమే అర్హుడివి, ఫలితాల గురించి ఆలోచించొద్దు, ఫలితం కోసం కర్మ చేయొద్దు, కానీ కర్మ చేయడం మానొద్దు. సింపుల్గా చెప్పాలంటే, నువ్వు ఏదైనా పని స్టార్ట్ చేసినప్పుడు నీ బెస్ట్ ఎఫర్ట్స్ ఇవ్వాలి, కానీ రిజల్ట్స్ గురించి అస్సలు టెన్షన్ పడొద్దు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక స్టూడెంట్ అయితే ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నావు, రోజు చదువుతున్నావు, నోట్స్ రాస్తున్నావు, ప్రాక్టీస్ చేస్తున్నావు. కానీ మనసులో నేను ఫెయిల్ అయితే ఎట్లా, మార్కులు తక్కువ వస్తే నా పరిస్థితి ఏంటి అని భయపడితే ఫోకస్ మొత్తం పోతుంది. సో శ్రీకృష్ణుడు చెప్పినట్లు నీ డ్యూటీ అంటే చదవటం మీద ఫోకస్ చేయి, రిజల్ట్ గురించి వదిలేయి. ఎందుకంటే రిజల్ట్ అనేది నీ కంట్రోల్లో ఉండదు, కానీ ఎఫర్ట్స్ మొత్తం నీ కంట్రోల్లోనే ఉంటాయి. దీనికి మరో ఎగ్జాంపుల్ ఏంటంటే, మీరు ఒక బిజినెస్ స్టార్ట్ చేశారనుకోండి, ప్రతిరోజు కస్టమర్తో మాట్లాడతావు, మార్కెటింగ్ చేస్తావు, కొత్త ఐడియాస్ కూడా ట్రై చేస్తావు. కానీ లాస్ అయితే నా పరిస్థితి ఏంటి అని భయపడితే నువ్వు ఏ పని కూడా సరిగ్గా చేయలేవు. సో శ్రీకృష్ణుడు చెప్పినట్లు నీ పని నువ్వు చేయి, లాభమో నష్టమో అది నీ చేతిలో లేదు. ఈ ట్రిక్ వాడితే ఫెయిల్యూర్ భయం దూరం అవుతుంది, నువ్వు ఫ్రీగా ఫుల్ ఎనర్జీతో వర్క్ చేస్తావు. ఆ కృష్ణుడు చెప్పిన రెండో సూపర్ సలహా ఏంటంటే, నీ మనస్సుని స్థిరంగా ఉంచుకో.
యోగస్థ కురు కర్మాణి సగ్గం త్యక్త్వా ధనంజయ సిద్ధిసిద్ధ్యోః సమో భూత్వా సమత్వం యోగముచ్యతే.
దీనర్థం ఏంటంటే అర్జున, కర్మలో లగ్నమై ఫలితాల పట్ల ఆసక్తి వదిలేసి సక్సెస్ లేదా ఫెయిల్యూర్లో సమానంగా ఉండు. ఈ సమత్వం యోగం అనబడుతుంది. దీన్ని సింపుల్గా చెప్పాలంటే నీకు సక్సెస్ వచ్చినా ఫెయిల్యూర్ వచ్చినా మన మనస్సు మొత్తం ఒకేలా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, నీవు ఒక జాబ్ ఇంటర్వ్యూకి వెళ్ళావనుకో, సెలెక్ట్ అయితే హ్యాపీగా ఫీల్ అవుతావు, రిజెక్ట్ అయితే డిప్రెషన్లోకి వెళ్తాం. కానీ కృష్ణుడు చెప్పినట్లు రెండిట్లోనూ సమత్వం పాటించాలి. ఫెయిల్ అయితే నేను వర్త్లెస్ అని ఫీల్ కావద్దు. దానికి బదులు ఏం తప్పు జరిగిందో ఆలోచించి నెక్స్ట్ టైం బెటర్గా ప్రిపేర్ అవ్వాలి. మనకి కోపం వచ్చినా, సంతోషంగా ఫీల్ అయినా, కష్టాలు వచ్చినా మన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయకుండా ఎప్పటికీ ఒకేలా ఉండాలి. అంటే మన ఎమోషన్స్ని మొత్తం మన కంట్రోల్లోనే ఉంచుకోవాలి. దీనికోసం డైలీ 5 to 10 minutes meditation చేయాలి. ఈ మెడిటేషన్ ఎలా చేయాలో ఇంతకుముందు నేను హనుమాన్ సంకల్పం వీడియోలో, మంత్రాలు మన మెదడుని ఏ విధంగా రీప్రోగ్రామ్ చేస్తాయనే వీడియోలో చెప్పాను, తప్పకుండా చూడండి. ఈ స్మాల్ ప్రాక్టీస్తో నీ మనస్సుని స్థిరంగా ఉంచి ఫెయిల్యూర్ వచ్చినప్పుడు కూడా నీవు కూల్గా ఉంటావు. ఆ కృష్ణుడు చెప్పిన మూడో సూపర్ సలహా ఏంటంటే నీ ధర్మం మీద ఫోకస్ చేయి.
శ్రేయాన్ స్వధర్మో విగుణ పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహః.
అంటే మనకు వచ్చిన పనిని ఎంత కష్టమైనా గట్టిగా చేయాలి. ఇతరుల పనులు ఆకర్షణంగా కనిపించినా వాటిని అనుసరించడం ప్రమాదకరం. అంటే నువ్వు స్టూడెంట్ అయితే చదవడం నీ ధర్మం, ఎంప్లాయ్ అయితే జాబ్ చేయడం నీ ధర్మం. ఫెయిల్యూర్ గురించి ఆలోచిస్తే నీ ధర్మం నుండి దూరం అవుతావు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక టీచర్ అనుకోండి, మీ స్టూడెంట్స్ బాగా చదవకపోతే నేను ఫెయిల్ అయ్యానని ఫీల్ కావద్దు. దానికి బదులుగా ఆ కృష్ణుడు చెప్పినట్లు మీ డ్యూటీని, అంటే మీరు బాగా టీచ్ చేయడం మీద ఫోకస్ పెట్టండి. రిజల్ట్ ఆటోమేటిక్గా బయటికి వస్తుంది. మీరు స్టూడెంట్ అయితే చదువుకొని పరీక్షలు బాగా రాయడం మీ ధర్మం. కానీ చదువంతా మానేసి సినిమాల్లో హీరో అవ్వాలనుకుంటే అందులో మీరు సక్సెస్ కాలేకపోవచ్చు. కానీ నీ పని మీద నువ్వు ఫోకస్ చేస్తే అది కష్టమైన దానిలో విజయం సాధిస్తావు. శ్రీకృష్ణుడు చెప్పిన ఈ సలహాలను మన లైఫ్లో ఎలా అప్లై చేయాలో చూద్దాం. కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడు ఫస్ట్ భయపడ్డాడు. కానీ కృష్ణుడి సలహా విని తన ధర్మం యుద్ధం చేయడం మీద ఫోకస్ పెట్టాడు. అందువల్లే అతను గెలిచాడు. అదేవిధంగా మన లైఫ్లో కూడా ఈ సలహాలు వర్క్ చేస్తాయి. ఫెయిల్యూర్ అనేది ఫైనల్ కాదు ఫ్రెండ్స్. శ్రీకృష్ణుడి సలహాలను మనం ఫాలో అయితే మనం దేన్నైనా అధిగమించవచ్చు. సో ఫ్రెండ్స్, శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పిన ఈ 3 శ్లోకాలు మన లైఫ్లో ఎలా వర్క్ చేస్తాయో మీరు చూశారు కదా. కర్మణ్యే వాధికారస్తేతో ఎఫర్ట్స్ మీద ఫోకస్ చేయండి, సమస్తం యోగంతో మనసుని కంట్రోల్ చేయండి, స్వధర్మే నిదానంతో నీ డ్యూటీని లవ్ చేయండి. ఈ టిప్స్ ట్రై చేయండి, మీ లైఫ్లో అద్భుతమైన చేంజ్ చూస్తారు. ఈ వీడియో నచ్చిందా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి స్పిరిచువల్ మరియు మోటివేషనల్ వీడియోల కోసం బెల్ ఐకాన్ నొక్కండి. కామెంట్స్లో జై కృష్ణ అని రాయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై శ్రీకృష్ణ.